వృశ్చిక రాశి వారు అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి 5 వస్తువులను తీసి బయటపడేయండి. లేదంటే మీకు పట్టినటువంటి దరిద్రాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల వల్ల మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగు పెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడదు. మీరు ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తున్నారు, నోములు నోచుకుంటున్నారు, వ్రతాలు చేసుకుంటున్నారు, దీప ధూప నైవేద్యాలతో ఆ భగవంతుడిని ఎంతగానో పూజిస్తున్నారు. అయినా సరే మీకు ఇంకా ఈ సమస్యలకి కారణం ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి 5 వస్తువుల వల్లే. కాబట్టి ముందు వాటిని తీసి కనుక మీరు బయట పడేసినట్లయితే మీరు చేసినటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా సరే ఆ దైవానికి చెందుతాయి. లేదంటే మీరు ఎన్ని చేసినా కూడా మీకు కష్టం తప్ప వచ్చేటటువంటి లాభం ఫలితం ఏమీ కూడా ఉండదన్నమాట. మన ఇంట్లో ఉండేటటువంటి వస్తువులను బట్టి మన ఇంట్లో కొన్ని రకాలైనటువంటి వస్తువులు ఏంటంటే మనకు ఎంత మంచి చేసినా కూడా అవి చెడును మాత్రమే ఆకర్షిస్తాయి. ఒక్కోసారి ఏంటంటే చెడు ముందు మంచి కూడా కొన్నాళ్ళు సైలెంట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఎన్నో రకాలైనటువంటి అంటే బరువు తగ్గడం కోసం అవ్వచ్చు, ఇట్లా కొన్ని కొన్ని రకాలుగా ఎన్నో రకాల డైటింగ్లని ఎక్సర్సైజ్లని అవి ఇవి చేస్తూ ఉంటాం కదా. ఎందుకు మనం బరువు తగ్గాలని, అలా తగ్గడానికి ఎంతగానో వ్యాయామాలు చేసుకుంటూ ధ్యానాలు చేసుకుంటూ కష్టపడుకుంటూ మళ్ళీ మనం ఆహార విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా స్వీట్లు తినేయడము, హాట్లు తినడం, జంక్ ఫుడ్ తినడం, ఆయిల్ ఫుడ్స్ ఇట్లా ఎన్నో రకాలుగా మళ్ళీ ఇష్టం వచ్చినట్లుగా తింటుంటే ఇక మనం వర్కౌట్లు చేసి ఉపయోగం ఏముంటుందండి? మీరు ఒక్కసారి ఆలోచించండి, లాభం ఏమీ ఉండదు కదా అలా అనమాట. మనకి ఏదైనా మంచి జరగాలి అంటే ముందు మనకి మన ఇంట్లో మన ఒంట్లో ఉన్నటువంటి చెడు అనేది బయటికి వెళ్ళిపోవాలి. అది రెండోసారి మళ్ళీ మనం రిపీట్ చేసుకోకుండా మళ్ళీ అది కంటిన్యూ అవ్వకుండా చూసుకోగలిగితే మనకి మంచి అనేది ఎప్పుడు కూడా అంటే ఆ లక్ష్మీదేవి తల్లి ఇంట్లో ఎప్పుడు తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. దేవుళ్ళు మన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోరు. మనకు వచ్చేటటువంటి కలిసిబాటుని ఏ దుష్ట శక్తులు ఏ మనుషులు ఎవరు కూడా ఆపలేరు. కాబట్టి మీరు చేసుకునేటటువంటి పొరపాట్ల వల్ల మనకి ఇలాంటి నష్టాలు కష్టాలు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ముందుగా చెడు తీసేసుకుంటే మంచి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఆ చెడు అనేది మీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల రూపంలో ఉంది. 5 వస్తువులు ఏంటి అనేది చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడే మీకు మంచి చెడు అన్నీ పూర్తిగా అర్థమవుతాయి. స్కిప్ చేసుకుంటూ చూస్తుంటే తెలియదు. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరుతుంది. వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అంటే ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి అని చెప్పి చాలా వరకు కూడా కూల్గా సైలెంట్గా వారి యొక్క పని వారు చేసుకుంటూ వెళ్ళేటటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
అలాగే వీరికి దైవ ఆరాధన కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే దైవాన్ని బాగా నమ్ముతారు. ఏది జరిగితే అది జరగని, మనకి ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది, మనకి దైవం ఏది చేయాలనుకుంటే అదే చేస్తుంది, ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇస్తుంది అని చెప్పేసి ఎక్కువగా ప్రతి విషయాల్లో కూడా అంటే చాలా వరకు కూడా దైవం మీద వదిలేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. చాలా వరకు కూడా దైవాన్ని నమ్మినప్పుడు ఏ సమస్యలు కూడా మనల్ని ఇబ్బంది పెట్టలేవన్నమాట. అలాగే వీరికి ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా అది చాలా సులువుగా వెళ్ళిపోతూ ఉంటుందనే చెప్పుకోవచ్చు. వీరి ఇంట్లో కూడా ఎప్పుడు దేవుడికి పూజలు చేసుకోవడం అంటే కొంతమంది ఏదన్నా పరిస్థితుల వల్ల, సమస్యల వల్ల మానసికంగా నలిగిపోయే వాళ్ళు ఏదన్నా కొంచెం తక్కువ చేసినా పట్టించుకోకపోయినా దైవాన్ని ఎక్కువ పర్సెంట్ మంది అయితే ఎక్కువగా పూజలు చేసుకుంటూ, నోములు నోచుకుంటూ, వ్రతాలు చేసుకుంటూ, అలాగే గుడులకు వెళ్తూ ఇలా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారనమాట. చేసినప్పటికీ కూడా వీరి జీవితంలో కష్టాలు అనేవి కొంచెం ఎక్కువగా వస్తూనే ఉంటాయి. అంటే వీరికి అదే అర్థం కాని ప్రశ్న, మేము ఎన్ని రకాలుగా చేస్తున్నాం, దేవుణ్ణి మేము ఏ రోజు కూడా వెనకేయలేదు, అయినా సరే మాకెందుకు ఇన్ని రకాల కష్టాలు, మేమేం పాపం చేసుకున్నాం, ఎంతమందినో చూస్తున్నాం, వాళ్ళు ఎన్నో పాపాలు చేసినా కూడా అలాంటి వాళ్ళు చాలా సంతోషంగా హ్యాపీగా బ్రతుకుతున్నారు. మేము కలలో కూడా ఎవ్వరికి ఏ రోజు కీడు చేయాలని కానీ ఎవరి చెడును కానీ మేము కోరుకోలేదు. చేతనైతే ఎవరికన్నా కాస్త సహాయం చేస్తున్నాం, లేకపోతే మా కష్టం ఏదో మేము చేసుకొని మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం. ఎప్పుడూ పూజలు చేసుకుంటూ మా శక్తికి తగ్గట్లుగా చేస్తున్నాము. ఎక్కడ ఏ రోజు ఎవ్వరినీ కూడా తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువ చేసి చూడలేదు కూడా. అయినా సరే మాకెందుకు ఈ పాపాలేంటి, ఆ బాధలేంటి, అసలు వీటి నుంచి ఎలా బయటపడాలో కూడా అర్థం కావట్లేదు. అసలు మనశ్శాంతి అనేదే లేదు. పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు. 15 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా కూడా ప్రశాంతం అనేది లేకుండా పోతుంది. ప్రశాంతంగా తినాలని అనిపించట్లేదు, ప్రశాంతంగా నిద్రపోవాలని అనిపించట్లేదు. పైకి ఏదో అలా తిరుగుతూ ఉంటున్నాం, కానీ లోపల ఏంటంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏదో ఒక బాధ, ఒక వెలితి, ఒక నరకం అన్నమాట. ఎవరికీ చెప్పుకోలేరు అలాంటి బాధలు. ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవ కావచ్చు, మనశ్శాంతి లేకపోవడం అవ్వచ్చు, అప్పులు ఏదన్నా ఉంటే కొంచెం వాటి వల్ల ఇబ్బంది, అసలు ఆర్థికంగా కలిసి రాకపోవడం, ఇంటి పరంగా కలిసి రాకపోవడం, ఇంట్లో ఎప్పుడూ కూడా చికాకులు, గొడవలని. ఒక్కరోజు అందరూ కలిసిమెలిసి ఒక చోట ఉంటే కాసేపు నవ్వుకుంటే అంతలోనే గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా ఏంటంటే ఒక్కోసారి పెద్దవాళ్ళ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. కొంతమందికి అయితే పెళ్ళిడికి వచ్చినా కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాకపోవడం అవ్వచ్చు, చదువుకునే వాళ్లకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే వాళ్లకు నచ్చిన ఉద్యోగాలు దొరకకపోవడం అవ్వచ్చు. ఇలా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
ఇలా ఏది కూడా మాకు అసలు సుఖం అనేదే లేదు, మేము పుట్టింది అచ్చంగా బాధల కోసమే, మాకేంటి కష్టాలు, దేవుడు రాసి పెట్టినట్లున్నాడు అని చెప్పేసి ఒక నిరాశతో బ్రతుకుతూ ఉంటారనమాట. అసలు ఏం చేస్తే మాకు ఈ బాధలు పోతాయి అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు అయితే దేవుడిని కూడా తిట్టుకునే సందర్భాలు ఉంటాయన్నమాట. అంటే కావాలని కాదు, వారి యొక్క బాధలు తట్టుకోలేక అనమాట. అంటే ఎవ్వరూ చూడకుండా ఒక గదిలో కూర్చొని కుమిలిపోయి ఏడ్చుకున్న సందర్భాలు కూడా వీరికి ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగా అసలు ఏం చేయాలి, ఏం చేస్తే మాకు ఈ సమస్యలు పోతాయి అని చెప్పేసి వీరికి అది ఒక ప్రశ్నలాగా మిగిలిపోయింది. మీ యొక్క ప్రశ్నలన్నిటికీ జవాబేనండి ఈ వీడియో. ఎందుకంటే మనం బాధలని, కష్టాలని, అవని ఇవని ఏదేదో అంటే పెద్ద పెద్ద వాటి వైపు చూస్తూ ఉంటాం. అంటే ఏదైనా దానాలు ధర్మాలు ఇలాంటివి చేయాలి, లేకపోతే చెడు అనేది ఎక్కువ పర్సెంట్ మన దగ్గరే ఉంటుంది, మన పక్కనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుందన్నమాట. అది మాత్రం మనం గ్రహించలేము. చిన్న చిన్నవే ఏంటంటే మనకి పెద్ద పెద్ద సమస్యల్లాగా మారి మనల్ని చాలా రకాలుగా ఇబ్బందుల్లో పడేసి చాలా అంటే ఎంతో నరకం చేసేస్తాయన్నమాట మన జీవితాన్ని. అవి మన కళ్ళకెదురుగానే ఉంటాయి. మన ఏంటంటే ఏముందిలే అని చెప్పి పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటామన్నమాట. అవి ముఖ్యంగా ఇంట్లో ఉండేటటువంటి వస్తువులు అనమాట. ఇంట్లో ఉండే వస్తువులు వచ్చేటప్పటికి కొన్ని మనం ఏంటంటే చాలా రకాలుగా గజిబిజిగా ఉంటే కొంతమంది ఇళ్ళను చూసినట్లయితే ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి ఎలా పడితే అలా ఉంచుకుంటూ ఉంటారు. అది ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అయితే పట్టించుకోకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే ఇల్లు అనేది శుభ్రంగా మనం శక్తికి తగినట్లుగా ఉంచినప్పుడు ఏంటంటే అలాంటి ఇళ్ళలోకి లక్ష్మీదేవి వెతుక్కుంటూ వస్తుంది. కానీ కొంతమంది ఏంటంటే వారు చేసే పనులు వారికి అర్థం కాక ఎంతసేపటికి మాకెందుకు ఈ బాధలు అని చెప్పేసి అనుకుంటారు. కానీ మీరు చేసే పనుల వల్ల ఎక్కువ పర్సెంట్ మీకు ఇలా జరుగుతుంది. అందులో మీరు ఉండేటటువంటి ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ముఖ్యమన్నమాట. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల వల్లే మీకు ఈ సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అంటే పగిలినటువంటి దేవుడు పటాలు. కొంతమంది ఇళ్లలో చూసినట్లయితే దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ దేవుడి పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ వచ్చినట్లుగా, లేకపోతే ఆ గాజు పగిలిపోవడము ఇలా మీరు చూసే ఉంటారు. ఏముందిలే కొంచెం లైట్గా క్రాక్గా వచ్చింది, బాగా పగలలేదు కదా అని చెప్పేసి అందరి దేవుళ్ళ పటాలతో పెట్టేసేసి పూజలు చేస్తూ ఉంటారు. లేకపోతే ఏదన్నా దేవుడి పుస్తకాలు ఉంటాయి కదండి, అవి చినిగి ఉండడం కానివ్వండి, దేవుడి పటాలు ఏదన్నా పగిలి ఉండడం, క్రాక్లు రావడము, లేకపోతే ఏదన్నా నలిగిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి జరిగినప్పుడు మీరేంటంటే ఏముందిలే ఈసారి వారం ఎప్పుడైనా తీద్దాము అనుకొని, ఈసారి ఎప్పుడైనా తీద్దాము అని చెప్పేసి మీరు అలాగే ఉంచేసేసి పూజలు చేస్తూ ఉంటారు.
కానీ అలా చేయడం అనేది చాలా చాలా పొరపాటు. దేవుడి పటాలను మీరు ఇంట్లో ఉంచడం, అలా చేయడం, అలాగే కొంతమందికి దేవుళ్ళ పటాలు, లక్ష్మీదేవి పటాలు 2, అలాగే విష్ణుమూర్తి పటాలు 2, శివుడి పటాలు 4, ఇట్లా ఏంటంటే ఎక్కువ ఎక్కువగా ఉంటాయన్నమాట. అలా కూడా అస్సలు ఉంచుకోకూడదు. మనకి ఎప్పుడైనా సరే ఏ దేవుడి పటమైనా సరే ఒక్కటే ఉండాలి, అలా పగలకుండా ఉండాలి. అలా పగిలిన పటాలతో కనుక మీరు పూజలు చేస్తే మాత్రం కోటి జన్మల పాపం అనేది మీకైతే చుట్టుకుంటుంది. మీకు పుణ్యం సంగతి తర్వాత పాపం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది అనమాట. కాబట్టి అలా పగిలినటువంటి పటాలు ఏమన్నా ఉన్నా, లేకపోతే వేరే పటాలు ఏమైనా ఉన్నా కూడా వాటిని తీసుకెళ్ళి ఏదైనా దేవాలయంలో చెట్లు ఉంటాయి కదండి, అలాంటి చెట్ల దగ్గర వదిలేసి నమస్కారం చేసి రండి. ఒకవేళ ఏదైనా గాజు ముక్కలు అలాంటివి ఏమన్నా పగిలి ఉంటే వాటిని ఒక కవర్లో వేసేసి ముడిలాగా కట్టేసేసి ఏదైనా డస్ట్బిన్ డబ్బాలో కానీ అలా పడేయండి. అంతేకాని నీళ్ళలో అంటే చెరువుల్లో, నదుల్లో ఇలా అస్సలు వేయద్దు. ఎందుకంటే మూగ జీవులు తిరుగుతూ ఉంటాయి, చేపలు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి కదా, వాటికి ఈ గాజు పెంకులు గుచ్చుకున్నప్పుడు వాటికి ఇబ్బంది పెరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరూ తొక్కని చోట ఏముందని చెప్పేసేసి అలా వేయొద్దు. వాటిని ఒక కవర్లో కట్టేసేసి ఎక్కడున్న డస్ట్బిన్లో పడేసి మీరు దూరంగా విసిరేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఆ చెడు అనేది వెళ్ళిపోయి మీకు మంచి జరగడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే ఆగిపోయినటువంటి గడియారం. గడియారం ఏంటంటే చాలామందికి కూడా బ్యాటరీ అయిపోయి అవి పనిచేయకుండా అలానే ఉంటాయన్నమాట. అలా ఆగిపోయి ఉంటాయి. అలాంటి వాటిని ఏముందిలే అని చెప్పేసి పట్టించుకోకుండా ఈసారి తీసుకొచ్చేద్దాం అని చెప్పేసి అలా ఉంచేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా మన ఇంట్లో గడియారం అనేది ఆగిపోయి ఉండకూడదు. అలా ఆగిపోయి ఉండటం వల్ల మన జీవితం అనేది ముందుకు సాగడం అనేది ఆగిపోతుంది. ఎందుకంటే సమయమే మన జీవితాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు అర్జెంటుగా ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఆ బ్యాటరీ అనేది తీసుకొచ్చుకొని ఆ గడియారాల్లో వేసుకొని ఆ టైం అనేది ఆడుతూ ఉండేలా చూసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు కాలం కూడా అనుగుణంగా మారుతుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాటు ఏదన్నా ఉంటే ఒక్కసారి సరి చేసుకోండి. మూడవది వచ్చేటప్పటికి ఏంటి అంటే పగిలిన అద్దాలు ఉంటాయి కదండి, అవి చాలామంది ఏంటంటే ఆ విషయాన్ని అస్సలు పట్టించుకోరు. పిల్లలు అట్లా చేయి జారడం వల్ల కానీ, పిల్లలు పడేసినప్పుడు కానీ అద్దాలు అనేవి పగులుతూ ఉంటాయన్నమాట. అలా పగిలినప్పుడు ఏముందులే ఏముందులే అని చెప్పేసి పట్టించుకోకుండా అలాగే చూసుకుంటూ ఉండడం, అలాంటి వస్తువులని ఇంట్లో ఉంచడం చేస్తూ ఉంటారు చాలామంది. ఇంకా వీటితో పాటుగా ఏదన్నా గాజు బౌళ్ళు, ఏదైనా గాజు వస్తువులు పగిలిపోయినా అలాంటివి కూడా ఉంచుకోవడం, పడేయడానికి ప్రాణం ఒప్పక, లేకపోతే ఎవరైనా గిఫ్ట్స్గా ఇస్తే అవి ఏదన్నా పగిలిపోతే అలాంటివి ప్రాణం ఒప్పక వాటిని ఉంచుకోవడం, వాటిని కొంచెం ఏదైనా గమ్ము లాంటివి వేసి వాడుకోవడం. పగిలిన కప్పులు కానివ్వండి, సాసర్లు కానివ్వండి, గాజు గ్లాసులు అవ్వచ్చు, గాజు బౌల్స్ అవ్వచ్చు, లేదా ఇట్లా పగిలిన అద్దాలు అవ్వచ్చు. ఇలా పగిలిన అద్దాలు ఇలాంటి వాటిల్లో కూడా మన ముఖం అనేది చూసుకోకూడదు. వాటిని మీరు ఎంత గమ్ము పెట్టి అంటించినా సరే పగిలినవి అన్న తర్వాత పగిలినవి. అలాంటి వాటిని మనం ఇంట్లో ఉంచుకోవడం వల్ల మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి నష్టాలు, సమస్యల పాలయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. పగిలినవి అవి ఎంత మంచివైనా సరే, ఎంత విలువైనవి అయినా సరే, అలాంటి వాటితో మనం రుణం తీరిపోయింది అని చెప్పేసి వాటిని బయట పడేయాల్సింది తప్పదు. పొరపాటును కూడా మీరు ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. మీరు ఇంట్లో ఉంచుకుంటే ఏంటంటే మీరు దరిద్రాన్ని, చెడును ఇంట్లో ఉంచుకున్నట్లే. ఎంతసేపటికి మీరు ఎంత మంచి చేసినా కూడా, ఎన్ని పూజలు చేసినా కూడా అవి దైవాన్ని దగ్గరకు వెళ్ళనీయకుండా ఇవి ఆపేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ముందు వీటిని తీసి బయట పడేస్తే తప్ప మీరు చేసే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి అలాంటివి ఏమన్నా ఉంటే ఈ మూడో వస్తువు అర్జెంటుగా అలాంటి వాటన్నిటినీ తీసేసేయండి. ఇక నాలుగవది వచ్చేటప్పటికి చనిపోయిన వారి యొక్క జ్ఞాపకార్థాలుగా కొన్ని కొన్ని చాలామంది ఉంచుకుంటూ ఉంటారు. అంటే అవి బంగారపు వస్తువులు, విలువైనటువంటి వస్తువులు, మంచాలు కానీ ఇలాంటివి ఏంటంటే ప్రాణం ఒప్పక అంటే వారి గుర్తుగా ఇష్టంగా ఉంచుకునే వాళ్ళు కొంతమంది. కొంతమంది ఏంటంటే విలువైనటువంటి వస్తువులను చెప్పేసి ఉంచుకునే వాళ్ళు. కొంతమంది ఏంటంటే చాలా చాలా విలువైనవి అలాగే జ్ఞాపకార్థంగా ఉంటాయి కదా అని చెప్పేసి చాలామంది అలాగా వేరే వారి వస్తువులు, చనిపోయిన వాళ్ళ వస్తువులు ఉంచుకుంటూ ఉంటారు. కానీ అది పొరపాటండి. బంగారపు వస్తువు అయితే వాటిని కరిగించి మీరు ఏదైనా కొత్తగా ఏదైనా తయారు చేయించుకొని అలా వాడుకోవచ్చు. ఏదైనా మంచాలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని మళ్ళీ మార్చేసుకొని వాటి ప్లేస్లో మీరు కొత్తగా తెచ్చుకోవచ్చు. అంతేకాని చనిపోయినటువంటి వారి బట్టలు కానివ్వండి, చనిపోయిన వారి యొక్క బంగారము విలువైనవి కానీ ఇష్టంతో అవ్వచ్చు, లేకపోతే డబ్బు రూపంలో విలువ చూసి అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే సేమ్ వాళ్ళు వాడినవి అలాగే మీరు వాడుకోవద్దు, మీ ఇంట్లో ఉంచుకోకూడదు. అలా ఉంచుకోవడం వల్ల వారి యొక్క తాలూకా ఉన్నటువంటి ఆరా అనేది మన ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా వారు తెలిసి తెలియక చేసిన చెడు కర్మలు అవ్వచ్చు, ఏదైనా పాపాలు అవ్వచ్చు, వారికి ఏదన్నా ఉన్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. అలాంటివి కూడా ఏంటంటే అదంతా కూడా ఇంటి లోపల తిరుగుతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే ఆ నెగటివిటీ మన లోపల కూడా ప్రవేశించి మనం కూడా మనశ్శాంతి లేకుండా చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, కాకపోతే ఆ వస్తువుల బదులుగా వేరేవి తెచ్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఐదవది ఏంటంటే ఏదైనా పాడైపోయిన చీపుర్లు కావచ్చు. ఇలా చాలా వరకు కూడా గజిబిజిగా ఇంట్లో ఎప్పుడు కూడా ఉంచుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళు కొంతమంది పట్టించుకోరనమాట.
ఇంటిని ఎలా ఉన్నా కూడా వాళ్ళు అస్సలు పట్టించుకోరు. ముందు వారు ఏంటంటే వండుకోవడం, తినడం ఇంతవరకే చూసుకుంటూ ఉంటారు. అలాంటి ఇళ్ళలో కాసేపు వెళ్ళి ఉండాలన్నా కూడా ఎంతగానో చిరాకు వస్తుందన్నమాట. అలాంటి ఇళ్ళలో మనుషులే ఉండలేనప్పుడు ఇక దైవం ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది చెప్పండి? ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఏదైనా ఎక్స్ట్రా ఉన్నటువంటి ఏదైనా వస్తువులు, చీపుర్లు ఏమైనా పాడైపోయి ఉంటే అవన్నీ తీసి పడేసుకోవడం, పనికిరాని చిరిగిపోయినటువంటి బట్టలు ఏదన్నా ఉంటే వాటిని పడేసుకోవడం, ఇట్లాంటివి కూడా చేయాలి. అలాగే దాదాపుగా ఇంట్లో ఆడవాళ్ళు ఇంటిని మీకు చేతనైనంత వరకు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీకు ఇంట్లో అవకాశం ఉన్నంత వరకు దైవానికి దీపం వెలిగించడానికి ప్రయత్నం అయితే చేయండి. దీపారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే మనం చెప్పుకున్నటువంటి ఇలాంటి వస్తువులన్నింటినీ కూడా అర్జెంటుగా తీసి బయట అయితే పడేయండి. ఈ 5 వస్తువులు మాత్రం చాలా చాలా ప్రమాదం. మరి వీటిని కనుక ఉంచుకున్నట్లయితే చాలా ఇబ్బంది పడతారు. వీటిని మీరు ఏదైనా ఒక శనివారం రోజున కానీ ఇలాంటప్పుడు తీసి బయట పడేసేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి ఆ చెడు దరిద్రమంతా కూడా బయటికి ఆ వస్తువుల రూపంలో వెళ్ళిపోతుంది. ఇప్పటి నుంచి మీరు ఏది చేసినా కూడా దేవుడికి పూజలు చేసుకున్నా ఏవి చేసుకున్నా కూడా చక్కగా దైవానికైతే అందుతాయి. మీకంతా మంచి జరుగుతుంది. దేవుడులే మరి మీ ఇంటి లోపలికి క్యూ కట్టుకొని మరి వచ్చి మీకు డబ్బు అనేది ఇస్తారనమాట. అంత బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా కూడా అంత బంగారం అవుతుందన్నమాట. మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, చెప్పుకున్నటువంటి ఎన్నో రకాల సమస్యల నుంచి మీరు చాలా సులువుగా బయటపడగలుగుతారు. కోట్ల డబ్బు అనేది మీ ఇంట్లో వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. జ్యేష్ఠాదేవి లోపలికి రావడానికి, ప్రవేశించడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఈ వస్తువుల రూపంలో జ్యేష్ఠాదేవి ఉంటుంది కాబట్టి అవి పడేశాం కాబట్టి జ్యేష్ఠాదేవి కూడా మనకు బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంటి లోపల అడుగు పెడుతుంది. కాబట్టి చక్కగా ఈ నియమాలను పాటించి ఈ 5 వస్తువులను అర్జెంటుగా తీసి బయటపడేయండి. అర్థమైంది కదండి? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరున్నా వారికి కూడా ఈ వీడియోని షేర్ చేసి మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.